రాష్ట్ర ప్రభుత్వంపై మాజీ మంత్రి కాకాని ఆగ్రహం వ్యక్తం చేశారు. లిక్కర్ షాపుల కేటాయింపులో గౌడ కులస్తులకు అన్యాయం జరిగిందని మండిపడ్డారు. ప్రభుత్వం గౌడ కులస్తులకు లిక్కర్ షాపులు కేటాయించి వారిని ఆదుకుంటామని ఇచ్చిన మాట తప్పిందని విమర్శించారు. గౌడ కులస్తులకు అన్యాయం జరుగుతున్నా ప్రభుత్వం పట్టించుకోవడం లేదన్నారు. మండలాన్ని యూనిట్ గా తీసుకుని షాపులు కేటాయించాలని ఆయన డిమాండ్ చేశారు. గౌడ కులస్తుల తరపున వైసీపీ పోరాటం చేస్తుందని మాజీ మంత్రి వారికి హామీ ఇచ్చారు.
రియంబర్స్మెంట్ విషయంలో విద్యార్థులు అనేక రకాలైనటువంటి ఇబ్బందులకు గురి చేస్తూ వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి బకాయిలు విడుదల చేయకుండా దాదాపుగా 3,900 కోట్ల రూపాయల బకాయిలు ఈరోజు పెండింగ్ ఉన్నాయి. 2,800 కోట్ల రూపాయలు ఫీజు రియంబర్స్మెంట్ పెండింగ్ ఉంది. 1,100 కోట్లు బోర్డింగ్ ఛార్జీలు ఏదైతే ఉన్నాయో వాటికి సంబంధించి 3,900 కోట్ల రూపాయలు బకాయిలు పెట్టడం జరిగింది. కాబట్టి కూటమి ప్రభుత్వం తక్షణమే ఈ నిధులను విడుదల చేయాలని విద్యార్థి లోకానికి అండగా నిలుస్తూ మా నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఫిబ్రవరి 5వ తేదీ ఫీజు పోరు కార్యక్రమానికి, వైఎస్ఆర్సీపీ ఫీజు పోరు కార్యక్రమానికి రాష్ట్ర వ్యాప్తంగా శ్రీకారం చుట్టడం జరుగుతుంది. అందులో భాగంగా నెల్లూరు జిల్లాలో కూడా ఈ కార్యక్రమాన్ని కలెక్టరేట్ దగ్గరికి వెళ్లి అంబేద్కర్ విగ్రహానికి నివాళులు అర్పించి, మహనీయుడు బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి నివాళులు అర్పించి అక్కడి నుంచి ర్యాలీగా విద్యార్థులు, తల్లిదండ్రులు అందరితో కలిసి కలెక్టరేట్కి వెళ్లి వినతి పత్రం సమర్పించడం జరుగుతుంది. ఫిబ్రవరి 5వ తేదీ ఉదయం 10:30 కలెక్టరేట్కి వెళ్తాం. 10 గంటలకి ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తాం. అంబేద్కర్ విగ్రహం దగ్గర 10 గంటలకు ప్రారంభించి 10:30కి జిల్లా కలెక్టరేట్కి వెళ్లి కలెక్టర్ గారికి ఈ ఫీజు పోరు మీద వినతి పత్రం సమర్పించడం జరుగుతుంది. ఈరోజు పాపం విద్యార్థులు ఫీజులు కట్టలేక, కట్టేటువంటి స్తోమత లేక చదువులు నిలిపివేయాల్సినటువంటి పరిస్థితి.
వైద్యం.